ఇదిగోండి కాఫీ.
ఫోన్ గిట్లా చేసినా మీ మమ్మీ వాళ్ళు?
నిన్న చేశారండి, ఇవాళ చేయలే. ఇప్పుడు నేను చేస్తాను.
ఏమన్నారు, ఏమని చెప్పిరా?
ఏముందండి, మామూలే. అదే అక్క గురించి బాధపడుతున్నారు.
అసలు అట్లా సడన్గా ఎట్లా అయిందో కూడా నాకే అర్థమవుతలే. మరి మీ బావ గిట్ల ఎట్లురు అంటే అడిగినావా?
ఏముంది, ఇంకా మనకే ఇలా ఉందంటే బావకి ఎలా ఉండాలి? వాళ్ళు ఎన్నెన్నో కలలు కని పెళ్లి చేసుకున్నారు, కానీ చివరికి ఇలా అవుతుందని ఎవరు అనుకోలే కదా.
అసలు అనుకోలే, ఎక్స్పెక్ట్ కూడా చేయలే ఆమె అంత సడన్గా చనిపోవడం ఏంది. మొత్తం అదైపోయింది 1 మంత్లో మొత్తం ఎక్కడిదక్కడ. ఇప్పుడు ఎట్లుండంటే ఏమన్నా తెలిసిందా మీ బావ కోసం?
కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, ఏం తినట్లేదంట.
మా పాపనో బాబో ఉండింటే పాపం వాళ్ళని చూసి అన్న తను హ్యాపీగా ఉండేవాడేమో. అసలు దేవుడు ఏంటి ఇట్లా చేసేసిండు వాళ్ళంతా. నాకైతే చాలా బాధ అవుతుంది. ఒకసారి గుర్తొస్తే మస్తు బాధ అవుతుంది. అబ్బాయి ఎట్లా ఉంటున్నాడో ఏందో ఆయన.
మీకెలా ఉంటే నాకు ఎలా ఉండాలండి?
ఉండొచ్చులే, నేను అర్థం చేసుకుంటాను. ఎక్కువ ఫీల్ అవ్వకు. చూడు, ఒకవేళ వెళ్ళేసి వస్తే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అట్లనే అతన్ని కూడా చూసేసిరా ఒకసారి. మీ మమ్మీ వాళ్ళకన్నా వెళ్ళమను, వెళ్ళి చూసి పలకరిస్తుంటే తనకు కూడా బాగుంటారు కదా. ఇంకా మీ అక్క చనిపోయిందని అతన్ని కూడా డీల్ వదిలేయలేరు కదా.
సరే అండి, నేను కనుక్కుంటాను.
కనుక్కో మరి, నేను పోయేసి వస్తా, తొందరగానే వస్తా సాయంత్రం.
సరే, మీరైతే తొందరగా వచ్చేయండి.
నేను తొందరగా వస్తా సాయంత్రం.
ఒకసారి అమ్మ వాళ్ళకి కాల్ చేద్దాం, ఎలా ఉన్నారో ఏంటో. హలో అమ్మా. నేను బాగానే ఉన్నానమ్మా, మీరంతా ఎలా ఉన్నారు? నిజమే అమ్మా, నాకు మాత్రం లేదా బాధ. మనం ఎవరు ఊహించలేదు కదా అక్కకలా అయిపోతుందని. కానీ ఏం చేస్తాం, భరించాలి, తప్పదు. అమ్మ నువ్వు ఏడవకమ్మా, ప్లీజ్ అమ్మా, నువ్వు బాధపడకు అమ్మ. నీ ఆరోగ్యం కూడా పాడవుతుంది నువ్వు ఇదే దిగులు పెట్టుకొని. సర్లే, అయ్యిందేదో అయిపోయింది. తను ఎక్కడ పోతుంది, మన మనసులో ఉంది కదా. సరే అమ్మా, బావ ఎలా ఉన్నాడు? అవునులే, మనందరికంటే ఎక్కువ బావకే ఉంటుంది. నేను కనుక్కుంటానమ్మా బావ ఎలా ఉన్నాడు. సరే అమ్మా, నేను మళ్ళీ చేస్తాను.
బావగారు మీరు రండి, కూర్చోండి.
సరే అమ్మా. ఏంటి
ఎలా ఉన్నారు? నాకు తోడబుట్టిన అక్కే కదా బావ. మేము ఏడవని రోజు లేదు, దాన్ని తలుచుకోలేని క్షణం లేదు.
తను ఉండేటప్పటికంటే అసలు వెళ్ళిపోతే అసలు నమ్మబుద్ధి కావట్లేదు. దగ్గరున్న వ్యక్తి ఒక్కసారిగా పోవడం అంటే ఆ బాధ భరించలేని బాధ అది.
అసలు మన ఫ్యామిలీ ఎవరు ఊహించలేదు కదా బావ, అనుకోకుండా జరిగిపోయింది.
సరే సరే పుష్ప కూర్చో.
పర్వాలేదు బావ, మీ ముందు నేను కూర్చోలేను.
అరే పుష్ప పర్వాలేదు కూర్చో.
లేదు బావగారు, పెద్దవారు, మీ ముందు నేను కూర్చోలేను.
అదే ఏదో ప్రాబ్లం అని తెలిసింది, ఏంటది?
ఏముంది బావ, ఎప్పటిలాగే నాకు పిల్లలు అవ్వట్లేదని అదే ప్రాబ్లం.
సరే పుష్ప కూర్చో, పుష్ప కూర్చో, నేను చెప్తున్నా కదా కూర్చో. ఏంటి అసలు ప్రాబ్లం?
ఏముంది బావ, పెళ్ళయి ఇన్నాళ్ళైంది, పిల్లలు లేరు.
మా తమ్ముడు ఏమని అంటున్నాడా?
ఆయన ఏమంటారు, వాళ్ళు ఇలా మాటలు వింటాడు.
అందరి బాధ అదే ఉంది, నా బాధ చూస్తే ఇలా, నీ బాధ చూస్తే అలా. అసలు ఏంటి మన ఫ్యామిలీ ఎలా అయిపోతుంది? సరేలే బాధపడకు పుష్ప, నా బాధతో పోలిస్తే నీకు చాలా తక్కువ. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి దగ్గరుండి ఉండి వెళ్ళిపోయింది పుష్ప.
ఊరుకోండి బావ, మీరు ఫీల్ అవ్వకండి. తెలుసు నాకు ఆ బాధ ఎలా ఉంటుందో, నాకు అక్కే కదా.
చాలా బాధగా ఉంది. తన నుంచి దూరం అవ్వాలని ఏదో ఒక దాంట్లో చేస్తే, జాబ్ చేసినా సరే కొంచెం డైవర్ట్ అవుతానని ఇక్కడికి వచ్చా, జాబ్ చూసుకోవడానికి వచ్చా.
సరే బావ, అదే మంచిది. మీరు ఇలా ఇంట్లోనే కూర్చుంటే ఏడుస్తూనే ఉంటారు ప్రతిరోజు. ఇలా ఏదో ఒక జాబ్కి వెళ్తుంటే కనీసం అక్కడ నలుగురితో కలిసిపోతారు, కొంచెమైనా బాధ తగ్గుతుంది బావ. ఊరుకోండి బావ, బాధపడకండి.
సరేలే కానీ నువ్వు కూడా ఏం పట్టించుకోకు బయట వాళ్ళు వేసే మాటలు. 1.25 లక్ష మంది అంటుంటారు ఇలా పిల్లలు లేరు, అలా లేరు, ఇలా లేరు అని. వారు ఎవరి మాటలు పట్టించుకోకు. మా తమ్ముడు చాలా మంచోడు.
సరే బావా, మీరేదో బాధల్లో ఉంటే ఇప్పుడు నా బాధ గురించి ఎందుకులేండి.
పర్వాలేదమ్మా, కాకపోతే నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చాను, దానికోసం వెళ్ళాలి.
అవునా? ఎక్కడ బావా?
ఇక్కడే గచ్చిబౌలి.
సరే, వెళ్ళాక ఇక్కడికే రండి నేరుగా, ఇక్కడ పడుకుందరు కానీ రేపు వెళ్ళండి.
అయ్యో వద్దు వద్దు వద్దమ్మా, పర్లేదు.
అయ్యో అదేంటి బావా, ఆయన కూడా వచ్చేస్తారు ఈవినింగ్.
అయ్యో పుష్ప వద్దులే, నాకు వేరే పని, నా వల్ల మీరు ఎందుకు డిస్టర్బెన్స్ అవ్వాలి.
కనీసం ఏం తినకుండా వెళ్తే ఎలా బావా? వంట చేస్తాను.
లేదు పుష్ప, నువ్వైతే హ్యాపీగా ఉండు, ఎవరి మాటలు పట్టించుకోవద్దు, సరేనా?
సరే బావా,
హ్యాపీగా ఉండండి, నేను వెళ్ళిరానా?
నువ్వు ముందు హ్యాపీగా ఉండు. అయిందేదో అయిపోయింది, మర్చిపో బావా అన్నీ.
నేను నా జీవితమే లేదు పుష్ప, ఏదో బతకాలి కాబట్టి బతుకుతున్నా, కానీ మీకు ఇంకా లైఫ్ ఉంది, ఇద్దరూ హ్యాపీగా ఉండగలరు. అదేముందులే, ఏదో తన నుంచి డైవర్ట్ అవ్వడం కోసం జాబ్ చూస్తున్నా, జాబ్ జాయిన్ అయితే చూడాలి తర్వాత.
ఈ క్షణం అలాగే అనిపిస్తుంది బావా, పోను పోను మీరే సర్దుకుంటారు.
సరే మరి వెళ్ళిరానా?
సరే బావా.
సరే జాగ్రత్త పుష్ప.
హలో, ఏమండి? ఇందాకే బావగారు వచ్చి వెళ్ళారు. అవును, ఆయన ఏదో ఇంటర్వ్యూ పని మీద వచ్చారంట జాబ్ కోసం. మంచిదే కదండి, కొంచెమైనా అలా ఆలోచనలు తగ్గుతాయి బావకి. అవును. మళ్ళీ ఈవినింగ్ రమ్మన్నాను, నైట్ ఆయన వస్తారు. మీరు వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురండి బావగారికి. సరే అండి, మర్చిపోకండి.
పుష్ప, పుష్ప,
ఏంటండి?
అరే టవాల్ మర్చిపోయాను, టవాల్ ఇయ్యే.
బా, మీరు ఎప్పుడు ఇంతే టవలే మర్చిపోతారు చిన్నపిల్లల. ఇదిగోండి టవల్. ఏంటండి మీరు ప్రతిరోజు ఇదేనా?
మర్చిపోయాను
ఆ టవల్ కూడా తీసుకోలేరా?
మర్చిపోయాను. టెన్షన్స్ ఎట్లుంటాయి ఆఫీస్కి వెళ్ళి వచ్చాక. ఏంటి మీ బావగారు వస్తున్నారు, ఇంకా రాలేరు?
అదే చూస్తున్నానండి, వచ్చేస్తుంటారు.
చెప్పిండు వస్తాను ఖచ్చితంగా.
చెప్పాడు.
సరే ఒకసారి ఫోన్ అయితే చేద్దాం. పుష్ప, పుష్ప,
ఏంటండి
నువ్వు ఫోన్ ఏడ పెట్టినానే?
ఫోన్ ఇక్కడెక్కడో ఛార్జింగ్ పెట్టుంటావుగా, చూడండి.
ఒకటి జరి ఫోన్. మీ బావకే ఫోన్ చేద్దామని.
ఎవరు ఆయననే వచ్చినాడు.
బావగారు చూస్తానండి.
చూ ఇంకా అన్నయ్య
రా తమ్ముడు, ఎలా ఉన్నావు?
అంత మంచిగానే ఉన్నా, నువ్వు ఎట్లున్నావు?
ఏదో అలా వెళ్ళిపోతుందిరా. మీ వదిన చనిపోయిన తర్వాత నుంచి నా మనసు మనసులో లేదు.
నువ్వు ఊరికే అదే డిప్రెషన్లో ఉండకుండా ఏమైనా చూస్తుంటే. పుష్ప పుష్ప,
వస్తున్నానండి. బావగారు టీ కాఫీ ఏమైనా తీసుకురానా?
ఏ వద్దు పుష్ప, పర్వాలేదు.
టీ కాఫీ ఏమొద్దు, 2 బీర్లు ఉంటాయి ఫ్రిడ్జ్లో, తీసుకొని రా.
సరే అండి.
వెళ్ళు.
రే ఎందుకురా తమ్ముడు?
అన్నయ్య నువ్వు లేక లేక వచ్చినావు, కొంచెం మనశ్శాంతి ఉంటుంది తాగి కొంచెం రిలాక్స్గా.
సరేలే.
నువ్వు ఊరికే రోడ్ల పొంటి అటు ఇటు పిచ్చోళ్ళకి ఏం తిరుగుతున్నావు నాకు అర్థం కాదు. లైఫ్ అన్నప్పుడు అన్నీ అవుతుంటాయి రా, ప్రతి దాన్ని ఇట్లా పట్టించుకుంటే ఎట్లా చెప్పు.
ఏంట్రా ఏం చేయలేనురా, నేను శూన్యమైపోయాను.
అది డిప్రెషన్లో పోతుంది, నువ్వు డిప్రెషన్, అక్కడ అత్తయ్య అట్లనే అవుతుందంట. ఏం చేయాలో అర్థమవుతుంది. మిమ్మల్ని అందరినీ చూసి నేను డిప్రెషన్లో వెళ్ళిపోతున్నారా.
సరే సరేరా, అయిపోయారే, వదిలేరా.
అటే పోయింది పుష్ప, అటే పోయింది.
రే
వస్తున్నానండి, ఇదిగోండి.
తీసుకో. తినడానికి కూడా ఏమైనా చేసేవా?
తీసుకొస్తా.
ఇంకా ఏంటి సంగతి?
ఏముంటుందిరా. ఇంకా ఏంటి, ఎలా జరుగుతుంది?
ఇదిగోండి బావగారు.
అంతా నార్మలే, ఇంకేం లేదు ఇక.
ఓకే,
మళ్ళీ నీకేమన్నారు ఇప్పుడు ఆఫీస్ కాడ వెళ్ళిన వాళ్ళు ఏమని చెప్పారా?
వాళ్ళు 1 వీక్లో రమ్మన్నారా, చూడాలి.
అది చూసి ఏదైనా ఒకటి చేసుకుంటా ఉండు, ఊరికే డిప్రెషన్లో ఉండకు నువ్వు.
జాబ్ వస్తే తప్ప డిప్రెషన్ నుంచి బయటకు వెళ్ళాను రా.
సరే, మళ్ళీ ఇంకా ఏమైనా ప్లాన్ చేస్తున్నావు మరి?
చేస్తున్నా మరి చూడాలి.
మళ్ళీ పెళ్ళి ఏమన్నా
లేదురా, తన
చేసుకోరా, ఒంటరి లైఫ్ ఎందుకు ఇంకా ఎన్ని రోజులని.
లేదురా, అసలు తను వెళ్ళిపోయిన తర్వాత నా పక్కనే ఉన్నట్టే ఫీలింగ్ ఉంది, కానీ ఆ స్థానం ఎవరికి ఇవ్వలేనురా.
కరెక్టే కానీ నువ్వు అట్లా ఆలోచించకుండా కనీసం అమ్మ నాన్న కోసమన్నా ఆలోచించు. ఇప్పుడు నీ దిక్కెళ్ళి వాళ్ళు కూడా అదే అవుతారు కదా. చూడు, ఎప్పుడు కాదు, ఒక 1 year అట్లా ఆగి మంచి అమ్మాయిని చూసి పెళ్ళి చేసుకో. ఇక్కడ మీ అత్తయ్య వాళ్ళు కూడా ఫ్రీ అయిపోతారు. ప్రతిదానికి ఎమోషనల్ అవ్వకురా నువ్వు, చెప్పేది కొంచెం ఆలోచించు.
తను మర్చిపోలేకపోతున్నాను రా.
సరే నేను కరెక్టే, నేను ఒప్పుకుంటా, కానీ ఇప్పుడు ఇట్లనే ఉండలేవు కదా ఒంటరిగా. ఏమైందని చెప్పు. మంచిగా జాబ్ వచ్చినాక ఎవరినైనా ఒక అమ్మాయిని చూసి చేసుకో, ఇంకా అయ్యింది ఏదో అయిపోయింది.
చాలేరైతే తాగిన కాడికి చాలు, ఇంకైతే పడుకోలే. పుష్ప ఇవన్నీ తీసేయి, మెల్లగా మెల్లగా అటు జరిగి పడుకో. ఎటు పోయింది పుష్ప?
అండి, నేను అవన్నీ తీస్తాను కానీ మీరు ఏం తినలేదు కదా.
ఇవన్నీ తీసుకెళ్ళు. ఇప్పుడు ఏం వద్దులే,
అయ్యో, కొంచెం తినకుండా ఎలాగండి తాగి?
ఇప్పుడు ఏం వద్దు, నువ్వు తినేసి పడుకో. నాకు కొద్దిగా లేపు, సరేనా?
సరే అండి.
పుష్ప
వస్తున్నానండి. ఏమండి, ఇదిగోండి లంచ్ బాక్స్.
ఒక నిమిషం. సరే అన్నయ్య లేస్తే టిఫిన్ గిట్ల పెట్టి పంపి, అట్లనే పంపి.
సరే అండి.
నన్ను అడిగితే ఆఫీస్కి వెళ్ళిండు లేట్ అవుతుందని చెప్పు, సరేనా?
సరే, ఓకే అండి.
జాగ్రత్త.
బావగారు, బావగారు, బావగారు లేండి.
పుష్ప
ఇదిగోండి కాఫీ.
Thanks Pushpa.
సరే, మీరు కాఫీ తాగి ఫ్రెష్ అప్ కండి, నేను టిఫిన్ రెడీ చేస్తాను.
సరే పుష్ప. బా ఏంటి పుష్ప మా ఆవిడలాగానే ఉంది, అసలు ఏం అర్థం కావట్లేదుగా. పుష్ప మీద ఎందుకు ఫీలింగ్స్ వస్తున్నాయి? ఇప్పుడు ఏమైనా అంటే ఏమైనా అనుకుంటారేమో. మా ఆవిడ చనిపోయిన తర్వాత కూడా చాలా రోజులు గ్యాప్ వచ్చింది. ఇప్పుడు పుష్పని ఏమైనా అంటే రిలేషన్షిప్స్ పోతాయేమో. ఏం చేయాలి? అయినా ఎంత అందం ఏంటి అసలు, ఏమైనా అనుకుంటాడేమో. సరేలే, ఏదైతే అది అయింది, తను ఎలా అయినా అనుభవించాలి. ఎలాగో పిల్లలు పుట్టలేదనే ప్రాబ్లంలో ఉన్నది కదా, ఒకవేళ ఆ టైప్లో అయినా సరే మనకి ఓకే చెప్తే అదే చాలు. సరే, ఏదైతే అదే అయింది, డేర్ చేద్దాం.
బావగారు టిఫిన్ రెడీ అయింది, మీరు వచ్చేసేయండి.
పుష్ప, నీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటి బావగారు?
అది నాకు కొంచెం హెల్ప్ చేస్తావా?
ఏంటి
అదే నీతో కలవాలని ఉంది.
బావగారు ఏం మాట్లాడుతున్నారు?
పుష్ప, మీకు ఎలాగో పిల్లలు లేరు పుష్ప, ఒక్కసారి ఆలోచించు పుష్ప.
బావగారు వదలండి ప్లీజ్.
పుష్ప
బావగారు ప్లీజ్ వదలండి.
పుష్ప, నాకు ఎందుకో నిన్ను చూస్తే మీ అక్కని చూసినట్టుంది పుష్ప.
బావగారు మీకు ఏమైంది?
పుష్ప పుష్ప ఒక్కసారి ఆలోచించు పుష్ప.
వదలండి.
పుష్ప పుష్ప ఒక్కసారి ఆలోచించు పుష్ప, ఒక్కసారి ఆలోచించు పుష్ప.
ప్లీజ్ పుష్ప, నువ్వంటే చాలా ఇష్టం పుష్ప. పుష్ప పుష్ప పుష్ప.
రేయ్, నీకు పెళ్ళాం వచ్చింది కదా అని పోనీలే అని ఇంటికి పిలిస్తే నువ్వేమో నా కుంపకేసరు పెడుతున్నావేమ్రా? పోయి ఇక్కడి నుంచి, వాయి వరుసలు లేని ఎదవా.
అలా కాదురా
చల్ నన్ను ఇక్కడి నుంచి.
పుష్ప.
ఇంకేంద్రా పుష్ప పుష్ప పో అంటే నీకు సిగ్గులేదా? బర్దేగించిన బజార్లాగా చేస్తున్నావు. బావ అంటే తండ్రితో సమానమే.
అది కాదండి బావగారు.
నోర్మై, ఏం మెలుగా పెడదామని ఇవన్నీ చేసి
నేను
అందుగురించి అలా అయింది మీ ఫ్యామిలీకి.
కావాలని చేయలేదండి బావగారు.
ఛీ!
అది కాదండి, ఏమండి ఏమండి ఏమండి, నేను కావాలని చేయలేదండి.
ముట్టుకోకు నన్ను, ముట్టుకోకు నువ్వు. నీ ముఖం ఏ నీ ముఖమే చూపెట్టకు నాకు.
ఏమండి?